అనకాపల్లి జిల్లా రాజుపాలెం మండలం కొత్తూరు నరసింగరావుపేటలో నిర్మాణంలో ఉన్న వైసీపీ జిల్లా కార్యాలయం వద్ద బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి శ్రేణులు, కాపు నాయకులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కాపులకు కేటాయించిన స్థలంలో వైసీపీ కార్యాలయం ఏర్పాటు చేయడంతో పెద్ద ఎత్తున మండిపడ్డారు. ఈ సందర్భంగా కాపు నాయకులు మాట్లాడుతూ కాపుల సామాజిక భవనానికి కేటాయించిన స్థలాన్ని అధికార మదంతో దురాక్రమణకు పాల్పడి ఎటువంటి అనుమతులు లేకుండా వైసీపీ కార్యాలయాన్ని నిర్మిస్తున్నారని ఆరోపించారు. కాపులకు మేలు చేస్తామని నమ్మబలికి అప్పటి మంత్రి గుడివాడ అమర్నాథ్, ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ మోసపుచ్చారని, వారు కాపు ద్రోహులుగా నిలిచారన్నారు. ప్రభుత్వ భూమిని కాపు సామాజిక భవనానికి కేటాయించి అవసరమైన నిధులు మంజూరు చేస్తామని కాపు ద్రోహులైన అప్పటి మంత్రి గుడివాడ అమర్నాథ్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కరణం ధర్మశ్రీ నమ్మబలికారన్నారు. అంతలోనే అదే స్థలాన్ని వైసీపీ కార్యాలయానికి కేటాయించడంతో పాటు ఎన్ని అభ్యంతరాలు, నిరసనలు వ్యక్తమైనా ఎటువంటి ప్రజామోదం గాని, ప్రభుత్వ పరంగా అనుమతులు గాని లేకుండా దౌర్జన్యంగా వైసీపీ మహల్ నిర్మిస్తున్నారన్నారు. దీనిపై ప్రజల మనోభావాలను, వారి ఆందోళనలను పరిగణలోనికి తీసుకోకుండా అధికారులు కళ్ళు మూసుకోవడంతో వైసీపీ నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరించారన్నారు. ఈ నేపథ్యంలో కాపులకు కేటాయించిన స్థలంలో అనుమతులు లేకుండా దౌర్జన్యంగా నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయాన్ని కాపు సామాజిక భవనంగా ఉంచాలని, కాపుల అవసరాలకి అనుగుణంగా ఉంచాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో ఎనభై నాలుగవ టీడీపీ నేత, బీసీ సంఘం నాయకులు మాదంశెట్టి నీలబాబు, కార్పొరేటర్ మాదంశెట్టి చిన్నతల్లి, రాజుపాలెం మాజీ సర్పంచ్ కసిరెడ్డి సత్యనారాయణ, కసింకోట మండల టీడీపీ అధ్యక్షుడు గొంతున శ్రీనివాసరావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు నార్పుని చంద్రశేఖర్, కాయల మురళి, సిరసపల్లి సన్యాసి, ఉగ్గిన రమణమూర్తి, సిద్దిరెడ్డి శ్రీనివాసరావు, నిమ్మదల సన్యాసనాయుడు, బొద్దపు ప్రసాద్, దూలం గోపి, తాడి రామకృష్ణ, సకల గోవిందు, పచ్చికూర రాము, కర్రి సత్యనారాయణ, సందిన సునీల్ కుమార్, అప్పికొండ గణేష్, గంగుపాం జగదీష్, తలారి కాశీనాయుడు, బంటు రవి, కాపు సంఘం నేతలు తదితరులు పాల్గొన్నారు.
తక్షణమే కాపులకి ఈ బిల్డింగ్ అందించాలి. అందించాలి, అందించాలి. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి. ప్రభుత్వం వెంటనే కాపులకి న్యాయం చేయాలి.
మన అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టైంలో అప్పటి శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారి కోరిక మేరకు ఈ స్థలాన్ని కాపులు కేటాయించడం జరిగింది. కాపులు కేటాయించిన స్థలంలో కాపు బిడ్డలందరం కూడా ఇక్కడ కాపు సామాజిక భవనం కట్టుకొని మేమందరం కూడా సమావేశాలకి, కాపుల తాలూకా సమావేశాలకు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ స్థలాన్ని అప్పుడు గవర్నమెంట్లో పోరాడి సాధించుకోవడం పీలా గోవింద సత్యనారాయణ గారు పోరాడి సాధించారు. దీనికి మాకు కాపులకి అలాట్మెంట్ కూడా చేయడం జరిగింది. అలాంటి స్థలాన్ని గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అప్పుడు మినిస్టర్ గారు కూడా నిరంకుశంగా దౌర్జన్యంగా ఈ స్థలాన్ని కబ్జా చేసి మరి కాపు భవనాన్ని కాకుండా పార్టీ కార్యాలయానికి కేటాయించుకోవడం జరిగింది. ఈ వెంటనే ఈ ఈ భవనాన్ని మా కాపులకి కేటాయించి దీన్ని పడగొట్టకుండా భవనంతో సైతంగా ఈ స్థలాన్ని భవనంతో సైతంగా మా కేటాయించి కాపుల బిడ్డలందరూ కూడా ఉపయోగించుకొని కాపుల తాలూకా వివాహాది కార్యక్రమాలు కానీ, ఫంక్షన్లు కానీ, ఒక సమావేశాలు కానీ వినియోగించుకునే విధంగా మా కాపులకు ఉపయోగపడే విధంగా మాకు ఈ స్థలాన్ని, బిల్డింగ్ని కూడా కాపు సమాజానికి భవనంగా మాకు కేటాయించాలని కోరుకుంటూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి భవనాల్లో కట్టడమే పాపం ఆయన చాలా పెద్ద మనసుతో భారీ ఎత్తున పాతికేళ్ళలో వందేళ్ళలో ఉందామని చెప్పేసి చాలా ఎక్కువ కాలం పరిపాలన ఉందాం అన్నటువంటి దురుద్దేశంతో కట్టారు. మరి ఇలాంటి భవనాన్ని పోల్చకుండా కాపులకే ఇది చెందుతుంది కాబట్టి ఇది కాపు భవనం అని చెప్పేసి మొదటి నుంచి ఈ ఎకరా డెబ్బై ఐదు సెంట్ల నుంచి కూడా తెలుగుదేశం హయాంలో మరి పీలా గోవింద హయాంలో ఈ సైట్ అంతా కూడా ఎక్వైర్ చేయడం జరిగింది. ఆ రోజు అంకురార్పణ జరిగింది. ఇది కాపులకు కావాల్సిన కాపులకు కేటాయించిన స్థలం కాబట్టి ఇది కాపులది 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 కాబట్టి అది కూడా ముఖ్యంగా ఇది ప్రజాధనంతో కట్టినటువంటి ఈ డబ్బుని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భవనాన్ని కూల్చొద్దని చెప్పేసి ఈ సందర్భంగా కాపులందరి తరఫున డిమాండ్ చేస్తారు.
నమస్కారం. ఈరోజు మనం ఏదైతే స్థలంలో నించుని మనం మాట్లాడుతున్నామో ఇదే స్థలాన్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పీలా గోవింద్ గారి హయాంలో ఇది కాపు కార్పొరేషన్ బిల్డింగ్ కట్టించడం గురించి కాపులందరికీ ఈ కేటాయించడం ఈ స్థలం కేటాయించడం జరిగినది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఈ స్థలాన్ని వైసీపీ ప్రభుత్వం అధిక్రాంతులుగా ఆక్రమించి ఈ స్థలాన్ని వైసీపీ పార్టీ కార్యాలయం కట్టుకోవడం నిర్మించడం కొరకు వీళ్ళు ప్రయత్నిస్తున్న టైంలో ఆ టైంలో గ్రామం నుంచి నేను ఇంకొక తదితరులు ఇంకొక ఐదుగురు కలిపి హైకోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈ అప్రోచ్ అయిన టైంలో హైకోర్టులో బిల్ పెండింగ్ ఉండగా ఈ స్థలాన్ని ఆ హైకోర్టు వారు దీనికి ఉన్నటువంటి సంబంధిత అధికారులకు కానీ అలాగే రాష్ట్ర మరియు జిల్లా నాయకులందరికీ కూడా దీనికి వివరణ ఇవ్వమని చెప్పేసి హైకోర్టు నుంచి వాళ్ళకి నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. దీనికి ఈ నోటీసులు ఇష్యూ చేసిన దాన్ని పెడచెవిన బట్టి గ్రామస్తుల తాలూకా అభిమా అదే అనుగుణాన్ని అందరినీ కూడా తొంగలో తొక్కి ఇక్కడ వైసీపీ పార్టీ కార్యాలయ నిర్మాణం కొనసాగించారు. ఇప్పుడు వచ్చినటువంటి అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేసినటువంటి న్యాయాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ఈ కాపు సామాజిక వర్గం నుంచి గ్రామ ప్రజల నుంచి విలీన గ్రామాల్లో ఉన్నటువంటి ఏడు గ్రామాల్లో ఉన్న గ్రామ ప్రజలందరినీ కూడా ఒకటే వేడుకుంటున్నాము. అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇస్తానన్నటువంటి ఆ న్యాయాన్ని ఇప్పుడు మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాకు అన్యాయం జరిగింది కాబట్టి ఈ అన్యాయాన్ని మహానుభావులు గుడివాడ అమర్నాథ్ గారు అనేక సార్లు ఇక్కడికి వచ్చి కాపులకు కళ్ళబొల్లి మాటలు చెప్పి కాపుల తాలూకా ఓట్లు వేయించుకుని కాపులకి కేటాయించినటువంటి స్థలాన్ని దురాక్రమణ చేసి.